హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ముఖ్యమైన విషయం ఏంటంటే 10th class వాళ్ళు స్కూళ్ళు తీసేరు అమ్మా. ఈవేళ మా మనవడు ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఏం కూర వండనమ్మా? దొండకాయ కూర అంటే ఇష్టం వాడికి. దొండకాయ కొబ్బరి, దొండకాయ ఇగురు, వేపుళ్ళు అవి వేరే విషయం. ఉల్లిపాయ వేసి దగ్గరికి ఎగిరెట్టాలి. మా అక్కయ్య గారికి ఇష్టం అది. అలా వండమ్మా అన్నాడు. అలాగే బాబా అన్నాను. వంట మొదలెట్టాను. ఈవేళ నుంచి ఇంకా స్కూల్ స్టార్టింగ్ కాబట్టి బాక్సులు పెట్టాలి. అంతా 10, 11ంటికే సూట్లు ఉంటాయి ఈ కాడి నుంచి. ఏమ్మా అదన్నమాట. ప్రశాంతంగా బళ్ళోకి వెళ్ళాడు. ఇదిగో కూర వండి మీకు చూపిద్దామని చెప్పి దొండకాయ కూర ఇగిరి ఎలా వండాలో రండి చూపిస్తాను. అనేక రకాలుగా వండుతారు. దొండకాయ పచ్చడి చేసి చూపించాను, దొండకాయ కొబ్బరికాయ చూపించాను అమ్మా. అది మాట ఇది కూర. ఇదిగోరా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దొండకాయలు శుభ్రంగా అడ్డంగా కోసుకుని ముక్కల కింద ఇదిగో కడుక్కుని అక్కడ పెట్టుకున్నాను. ఇదిగో పసుపు, ఉప్పు, కారం ఏముండదు. ఇదిగో కరివేపాకు, 2 ఎల్లుల్లిపాయ రేకలు అవి లాస్ట్లో వేసి చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, బాగుంటుంది కూర. ఎక్కువ వేపుళ్ళే చేస్తారు, రౌండ్గా కోసుకుని ఉప్పు వేసి పిసికేసుకుని చేస్తారు. నేను కూర కింద వండుతున్నాను. ఓకేనమ్మా? ఇదిగో పప్పు నూనె ఉంది ఇంట్లోనూ వేసానమాట. రొంపలు పట్టేసినాయి పిల్లకి, పిల్లోడికి కూడా రొంపలు. బాగాలేదు పరిస్థితి బయట, చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. స్కూల్ కూడా తీశారు కదా, మాస్కులు పెట్టుకోవాలి, మాస్కులు. ఇది ఇలా సరిపోద్ది అమ్మా. ఇదిగో అర కేజీ దొండకాయలు అవి పొప్పుడుగా కోసుకుని, దొండకాయ కోసుకున్నప్పుడు చేతులు జిగురు వచ్చేస్తాయి. కొద్దిగా నూనె చుక్కలు పాముకోవాలి, నల్లగా వచ్చేస్తున్నాయి దొండకాయలు. ఇన్నాళ్ళు నాటుకాయలు ఉండి, ఇప్పుడు నాటుకాయలు ఎక్కడే, అంతా హైబ్రిడ్ కాయలే. నాటుకాయలు అంటే ఇంత లావును కురసగా దొడ్లో కాసి, ఇప్పుడు దొడ్లో కాసి ఏమీ లేవు, అన్నీ కొనుక్కునేయే మనం. ఈ కాడి నుంచి అన్ని పొద్దున మాటలు వస్తాయి షూటింగ్లు మీకు అమ్మా. ఇప్పుడు దాకా ఎప్పుడంటే అప్పుడు వండుకున్నాం, తిన్నాం. ఇప్పుడు అలా కాదు, టైయానికి ఎక్కిచ్చేయాలి రైలు పట్టాల. ఇదిగో ఇప్పుడు ఇగో పోసేస్తున్నాను దొండకాయలు, శుభ్రం కడిగేసుకున్నానా. ఇగో ఏముండదు, సిమ్లో పెట్టేస్తున్నాం మనం. చక్కగా మగ్గిపోతాయి. ఎన్ని కూడా ఉంటుంది చూడండి మీరు, చూడండి ఇలాగ చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అమ్మా. ఇదిగో పసుపు వేస్తున్నాను.
ఓకేనా? ఇదిగో కారం కూడా వేస్తున్నా. ఇలాంటి కూరలే బాగుంటాయమ్మా, మాంసం చేపల కన్నా ఇలాగా. అదిగో స్పూనుడున్నర వేసానమ్మా. స్పూన్ ఉప్పు అమ్మా, అర స్పూన్ పసుపు, స్పూన్ వేసి సగం వేసాను కారం. ఓకేనా? ఇదిగో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇగో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రెండు ఎల్లుల్లిపాయ రేకలు చెత్త కొట్టుకుని ఇలాగ వేసుకోవాలి మధ్యలో. ఇదిగో కరివేపాకు. ఓకేనా? ఇలాగ వేసేసి ఇదిగో ఇంతే, ఆ ఫ్లేవర్ దాన్ని పడుతుందన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. పెట్టుకుని ఇలాగ ఒక పావు గంట వదిలేసామనుకో మళ్ళీ వస్తా. దండమ్మ ఇదిగోరా చక్కగా 15 నిమిషాలు పట్టింది ఎప్పటికి అమ్మ. ఇగురు ఇది దొండకాయ ఇగురు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి. ఇగో చూసావా, నేను గమ్మున చేపట్టు ఉంటుందని చెప్పి ఒక కేజీ పప్పు నూనె తెప్పిస్తాను. ఇదిగో అమ్మా గాను నూనె, ఎందుకంటే నోరు బట్ట బాగోలేనప్పుడు అందంగా కారపొడిలోను గట్ట వేసుకోవచ్చు, ఆమ్లెట్లో వేసుకోవచ్చు, కోడిగుడ్డు పొరట్లోను గట్టాను వేసానమాట. ఇందులో కమ్మగా ఉంటుంది, రొంపల కింద ఉన్నాయి పిల్లలకని. అమ్మా ఇదిగో నీళ్ళు అనేది అవసరం లేదు దీనికి. అలాగ ఆవిరి మీద ఇదిగో చూసారా చక్కగా కమ్మగా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. వేపుళ్ళు పచ్చళ్ళు ఇవన్నీ మామూలే. దొండకాయ ఇగురు కూడా ట్రై చేయండి. కొందరు టమాటా వేసి కూడా వండుకుంటారు. టమాటా దొండకాయ కూడా ఇగురు కింద పెట్టుకుంటారు. ఇలా ఇష్టం మా అక్కయ్య గారికి ఇష్టం. ఇలాగా అలా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. ఒక ముద్ద తినిపిస్తాం అలవాటు అయ్యి నువ్వు అలాగే ఉండు అంటాడు. పెద్దమ్మ తిన్నట్టు అలాగే ఉండు అంటాడు. ఆడి గురించి అయినా ఇలా వండుతాం పని కట్టుకుని. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఏముంది అన్ని ఇందులో. మాకు ఇలాగ ఎందుకు ఎర్రగా ఉంటుందంటే అమ్మా కర్ణాటక కారం కదా, అందుకని ఇలా చక్కగా రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ మట్టుకి ఏపీది అప్పుడు వేయొద్దమ్మా, ఎల్లుల్లిపాయ వాసన వస్తుంది. కరెక్ట్గా అన్నీ మగ్గిపోయే టైంలో చక్కగా అలా తీసి అంత కరివేపాకు రొప్ప ఒక్క ఎల్లుల్లిపాయ ఇలా చేత కొట్టుకుని కప్పెట్టేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుందన్నమాట. ఉల్లిపాయతోనే పాటు వేసేసుకోవచ్చు కదా, వేయకూడదు, అప్పుడు అది మళ్ళీ ఇంకో స్మెల్ వస్తుంది మసాలా కంపు కింద. ఓకేనమ్మా, చక్కగా అలా వేసుకోండి. అది కమ్మగా చక్కగా ఉంటుంది అన్నమాట. రెండు ముద్దలు ఇది వేసుకుని అలాగా కలిపి పెరుగు వేసుకోవచ్చు. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ దగ్గరలోకి వచ్చేస్తున్నాం 1000లోకి. మరి మనం ఈ కానీ స్కూళ్ళు అందరూ కూడా హ్యాపీగా పిల్లలందరినీ హ్యాపీగా పంపించి చక్కటి కూరలు ఇందులో చూసి నేర్చుకుని వండి మీరు క్యారేజీలు పెట్టాలి పిల్లలకి ఈ కాడి నుంచి. మరి అది చూసామంటే కాదు, నేర్చుకోవాలి. నేర్చుకుని మేము వండేమని చెప్పి కామెంట్ రూపంలో తెలిపారనుకో, నా కూరలు వండారని చెప్పి ఆనందంగా ఉంటుంది నాకు. ఓకేనమ్మా, మరి మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.